నంద్యాల జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్ నిర్వహణ తనిఖీలపై డిఎం అండ్ హెచ్ ఓ నిర్లక్ష్యమా? రోగుల సొమ్మును అడ్డంగా దోచేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులు. ప్రైవేట్ హాస్పిటల్ పై ఆరోపణలు ఉన్నా పట్టించుకుని డిఎం అండ్ హెచ్ వోపై చర్యలు తీసుకోవాలి. ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి నాగరాముడు సంచలన కామెంట్స్.
నంద్యాల జిల్లా ప్రాంతం నుంచి ఈ పదడి వరకు కూడా ప్రైవేట్ హాస్పిటల్ పుట్టగొడుగుల్లా నంద్యాల ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి ఫైర్ సర్టిఫికేట్ లేకుండా, వాళ్ళకు నామ్స్ ప్రకారం లేకుండా ఈరోజు తన పలుకుబడుల విధానంతో ఈరోజు కొత్త కొత్త హాస్పిటల్ నిర్మిస్తూ పేద రోగుల పేద రోగులు వచ్చిన వాళ్ళ జీవితాలతో చెలగాట ఆడుతున్న తరుణంలో మనం ఈ నంద్యాల ప్రాంతంలో చూస్తున్నాం. వారితో పాటు ఫీజులు వసూలు చేయడంలో కూడా ఎవరికి మేము తక్కువ కాదని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఈరోజు పేద రోగుల నుంచి వచ్చిన వాళ్ళను వాళ్ళ ఆరోగ్యమే ఆయుధంగా మలుచుకొని ఈరోజు డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక వారం క్రితం కూడా మనం చూసాం, ఒక డాక్టర్ ఒక హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఆర్థో డాక్టర్ గారు కూడా ఒక కాలు చేయనికి పోయి ఇంకొక కాలుకు ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ విషయాన్ని తక్షణమే గ్రూపులలోనూ ప్రెస్లో రావడం జరిగింది. కానీ వాటిని ఏం జరిగిందో ఏమో మనకైతే తెలియదు. కానీ అది రెండు కొద్ది సమయంలోనే వాటిని డిలేట్ చేయించి మళ్ళీ అక్కడ వాటిని వేరే విధంగా వాయిస్ లిపియడం కూడా మనం చూస్తున్నాం. వాటితో పాటు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ జిల్లాలో డిఎంహెచ్ఓ గారు ఉన్నారా లేదనే విషయము మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంతవరకు జిల్లాలో ఉన్నటువంటి జిల్లాధికారి అయినటువంటి డిఎంహెచ్ఓ గారు ఒక హాస్పిటల్ను విజిట్ చేసేది కానీ ఇంతవరకు ఇన్ని హాస్పిటల్ పుట్టుకొడుకులా పుట్టుకొస్తున్నా వాళ్ళకు ఏ విధంగా పర్మిషన్లు వస్తున్నాయో ఆ క్వశ్చన్ చేయడం కానీ ఇంతవరకు మీరు అక్కడ ఒక నిజమైనటువంటి బాధితురాలకు అన్యాయం జరిగినటువంటి వాళ్లకు ఆ హాస్పిటల్ పైన నువ్వు ఏం చర్య తీసుకున్నారో మీరు ఆ విషయాన్ని కూడా మీరు చెప్పాలి. చెప్పలేని పక్షంలో కంపల్సరీగా సోమవారం నాడు కూడా కంపల్సరీగా కలెక్టర్ మేడం గారికి కూడా మేము ఈ హాస్పిటల్ సమస్యలపైన కంపల్సరీగా స్పందించి మేడం గారికి కూడా వినతిపత్రం ఇచ్చి వాటితో పాటు డిఎంహెచ్ఓ గారి పైన కూడా మేము కంపల్సరీగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తాం. నాగరాముడు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి. ఎంత విచిత్రం అంటే అదే పేషెంట్లతో మళ్ళీ వాయిస్ ఇప్పించి ఆల్రెడీ మనం చూస్తున్నాం, గత హాస్పిటల్లో ఏదైనా ఏ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కంపల్సరీగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పేషెంట్లతో మళ్ళా మంతనాలు నడిపి తర్వాత వాళ్ళతో వాయిస్ రికార్డ్ చేయడం అది ఒక ఆనవాయితీగా మారుతుంది. దానికి కూడా కీలక పాత్ర డిఎంహెచ్ఓ గారు వహిస్తారనే విషయం మనకి ఇక్కడ తేలితెల్లంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా విచిత్రంగా ఏంటంటే కేసు జరిగి ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళ అని చూడకుండా ఇంతవరకు చర్యలు తీసుకోకుండా వాటిని మళ్ళీ మాయమాట చెప్పి మేము ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఇప్పియడం అనేది చాలా బాధాకరం. అంటే ఇలాంటి హాస్పిటల్ ఇక్కడ ఉన్న చాలామంది చదువుకునికి చదువుకుంటున్నారు, డాక్టర్ వృత్తి ధర్మంలో చేస్తూ ఈ అమెరికా ఫారిన్ లాంటి ప్రాంతాలలో మేము చదువులు సాధించామని చెప్పి బోర్డులు పెట్టుకుంటున్నారు. అంటే మీకు సీట్లు ఇక్కడ రాక భా భారతదేశంలో మీరు అక్కడ పోయి చదువుకుంటున్నారు విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. ట్రీట్మెంట్ ఇచ్చే విధానంలో ఆ పేరు చెప్పుకోవడము కాకుండా మీరు ఖచ్చితంగా ఈరోజు ఒక ప్రైవే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక ఫీజు మామూలుగా వసూలు చేయడంలో ఓపీ రెండు వందలు అని చెప్తారు, బ్లడ్ చెకప్లు అంటారు, స్కానింగ్ అంటున్నారు. అంటే ఒక చిన్న ఒక చిన్న రోగి వెళ్ళినా కూడా ఈరోజు ఒక్కొక్కరిని ఎంత లేదన్నా కూడా ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ముక్కు పిండి వసూలు చేసినా కూడా ఇక్కడ డిఎంహెచ్ఓ గారు ఏమాత్రం స్పందించకపోవడము చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా గమనించి డిఎంహెచ్ఓ గారు తక్షణమే మీరు నంద్యాలలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ను విజిట్ చేయాలి. వేటికైతే పర్మిషన్ లేవో వాటిని మీరు రద్దు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమం కార్యక్రమాలకు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో అదేవిధంగా కలిసి వచ్చే యువజన విద్యార్థి యువజన సంఘాలు కూడా కలుపుకొని పెద్ద ఎత్తున కార్యక్రమానికి సంసిద్ధం అవుతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. నాగరాముడు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.